పేరు కృష్ణ సార్, కేతేటిపల్లి మా గ్రామము. మేము విజయడారికి పాలు పోస్తున్నాము. మా ఊరు ఒక్క ఊరే కేతేటిపల్లి నుంచి ఒక నాలుగు వందల లీటర్ ఒక రోజుకు వస్తున్నాయి. మాకు ఇప్పటికి పది లక్షల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి బిల్లులు ఒక ఊరుకు. మా మొత్తం పెట్టుకుంటే కొన్ని లక్షల రూపాయలే ఉన్నాయి, కోట్ల రూపాయలు ఉన్నాయి సార్. మాకు ఆ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మాకు ఆవులకు దానా ఏం లేదు. మా ఇబ్బంది ఉన్నా సార్, నాలుగు నెలలు ఇప్పుడు బిల్లులు రాక మేము ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకొని బతకాలి మేము? ఇప్పుడు సారు కూడా వచ్చిన మేము వచ్చినామనే వస్తుంది సార్ వెళ్ళిపోయా. మేము మాకు ఇబ్బంది అవుతుంది సార్. మాకు కూడా చూడండి, రైతు మాకు దానం లేక, పశువులకు దానం లేక మేము ఇబ్బంది పడుతున్నాము. మా ఇంట్లో కూడా సంసారం లేక కూడా ఇబ్బంది. మేము ఉన్నది మొత్తం దాని మీద ఆధారపడే ఉండం మేము. ఈ ఇది పాల బిల్లులు ఇస్తే మేము కూడా బతుకుతాం కదా సార్. ఇన్ని రోజులు ఎందుకు పెండింగ్ పెట్టుకుంటున్నారు? మనల్ని కూడా ఆలోచన చేసుకోండి, మేము ఎట్లా బతకాలనేది కూడా కొద్దిగా దయచేసి పై అధికారులు సార్కి చెప్పి మాకు పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లిస్తే మేము అందరం సంతోషపడతాం సార్. బిల్లు లేక ఇబ్బంది పడుతున్నాము. కొంచెం దయచేసి మన మీ ఎవరో పెద్ద మనుషులు అందరూ సార్కి చెప్పి జర బిల్లులు అది చేస్తే మాకు బాగుంటుందని కోరుతున్నాం సార్ మేము అందరం.
మాది రాయపల్లి గ్రామము, రాజపూర్ మండలము. మేము విజయ డైరీకి, గవర్నమెంట్ డైరీకి పాలు పోస్తాము. రోజుకు మా ఊరికి వెళ్ళి మూడు వందల లీటర్లు పాలు పంపిస్తాము డైరీకి. మాకు డిసెంబర్కి వెళ్ళి బిల్లులు ఇస్తలేరు, బిల్లులు డిసెంబర్కి వెళ్ళి ఇస్తలేరు. మేము బ్యాంకులలో లోన్లు చేసినాము, ముద్ర లోన్ తీసుకున్నాము. ఆ లోన్ ఈఎంఐలు కూడా కట్టలేకపోతున్నాము. వీళ్ళు ఆరు బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి, మాకు పెండింగ్ బిల్లులు ఇస్తలేరు. మాకు ఎంబడే ఈ విషయాన్ని మా దృష్టికి పై ఆఫీసర్కి తీసుకుపోయి మాకు బిల్లులు ఇప్పించాలని మా యొక్క మన.